అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో బరి తెగించినటువంటి ఆ రెండు మీడియా సంస్థలు ఏ విధంగా ప్రతిరోజు వార్తల ముసుగులో ఒక విష ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందో మనందరం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా అదే విధంగా బరి తెగించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక దుష్ప్రచారము, అలానే చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా ప్రపంచానికి అధ్యక్షుడిగా చేసేస్తున్నారంటూ ఆకాశానికి ఎత్తేసేటువంటి కథనాలు. సో అసలు ఈరోజు ఏమొచ్చినాయో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఇప్పుడు సింగపూర్ పోయి చూడండి, రాష్ట్ర ప్రతిష్ట పునరుద్ధరణే లక్ష్యం, అందుకే సింగపూర్ వచ్చా. వైకాపా వల్ల ఇక్కడ ప్రభుత్వంతో సంబంధాలు దెబ్బతిన్నాయి. ఒక వ్యక్తి తప్పు చేస్తే తెలుగు వాళ్ళు చేశారనే అంటారు, దానివల్ల రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతిందని బ్రాండ్ పోతుంది, రాష్ట్రం శాశ్వతంగా నష్టపోతుంది. మీ వల్ల చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం దెబ్బతింటుంది. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండటం వల్ల ఈ రాష్ట్ర బ్రాండ్ అనేది దెబ్బతింటుంది. రాష్ట్ర బ్రాండు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దేశమంతా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలాగా చేశారు. చాలా గొప్ప పరిపాలన అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు సంవత్సరాల కోవిడ్ ఉన్నా కేవలం మూడే మూడు సంవత్సరాల పరిపాలనలో గ్రామ గ్రామాన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ, నాడు నేడులో భాగంగా ముప్పై ఎనిమిది వేల స్కూళ్ళు నాడు నేడులో భాగంగా కార్పొరేట్ స్కూల్ లాగా తీర్చిదిద్దటం, పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, ఇది ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటరు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు బ్రాండ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వేసినటువంటి బ్రాండ్. కానీ నువ్వు వచ్చిన తర్వాత అన్నీ ప్రైవేట్ పరం చేయటం, బస్ స్టాండ్లు నమ్మేస్తావు, తొంభై తొమ్మిది పైసలకు భూములు నమ్మేస్తావు, ఉల్ఫా అల్ఫా అంటావు, ఆల్ఫా ఉర్సా అంటావు. సో మొత్తం ప్రైవే రాష్ట్రాన్ని అమ్మేయటం, ఏదైతే తొంభై తొమ్మిది రూపాయలకి చీప్ లిక్కర్ తీసుకొని రావటం, ఇది నీ brand. Sumo whisky, short whisky, Bengaluru malted whisky, ఇది నీ బ్రాండ్లు. Bengaluru malted brandy, Kerala malted whisky, good friends, బొందలో friends, ఈ నీ నీ బ్రాండ్. నారా లోకేష్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నాడనేటటువంటి బ్రాండ్తోనే మీరు అందరు రావాలి. సో అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు అంట, అవినీతి అంటే చంద్రబాబు నాయుడు, అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. నిండా అవినీ తెహల్కా రాసింది పుస్తకాలు నీ అవినీతి గురించి. స్వయాన పిల్లనిచ్చినటువంటి మామ చెప్పాడు అవినీతికి బ్రాహ్మణ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు. సో ఇక్కడ అంటాడు రాష్ట్రంలో ఐదేళ్ళు సైకో విధ్వంస పాలన చూసాం, చంద్రబాబు అరెస్ట్ తర్వాత మనకి ఎందుకు సమస్య అని బ్రాహ్మణి వారి బ్రాహ్మణి బ్రాకెట్లో లోకేష్ భార్య, బ్రాహ్మణి బ్రాకెట్లో లోకేష్ భార్య వారించింది. ఏంది రాయటం కూడా ఈనాడు అలకన బ్రాహ్మణి లోకేష్ భార్య, మీరే పరువు తీస్తున్నారు అనవసరంగా.
వారించిందంట, సైకో వచ్చాడంట. చెప్పండి, ఇంకెవడొస్తాడు పెట్టుబడులు పెట్టడానికి? మీరు మిమ్మల్ని చూసి ఎవడు రాడు. రాష్ట్రానికి బ్రాండ్ అని ఘనంగా చెప్పాలి. ఎస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఒక గొప్ప బ్రాండ్ ఉంది. వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరం మా బ్రాండ్ అని కాలర్ పైకెగరేసి చెప్పాలి. ఆ వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరంలో జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి ప్రతి యాభై కిలోమీటర్లకు వచ్చి ఒక పోర్టు కానీ, ఒక ఫిషింగ్ హార్బర్ కానీ, ఒక ఫిష్ ల్యాండ్ సెంటర్ కానీ ఉండే విధంగా నిర్మాణాలు చేశాడు. అవి పూర్తవబోతా ఉన్నాయి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని వచ్చినటువంటి బ్రాండు అని చెప్పి చెబితే ఎవడన్నా వస్తాడు పెట్టుబడులు పెట్టడానికి. ఆడకెళ్ళి రాష్ట్రం అడుక్కు తినిపోయింది, నేను ఇక్కడికి వచ్చి చెత్త ఎత్తేసా, ఈయన చెబుతున్నాడు సింగపూర్లో చెత్త ఎత్తేసే విధానాన్ని చూసి ఈయన కూడా ఇక్కడ చెత్త వేసేటట్టుగా హైదరాబాద్లో చేశాడంట. ఒకసారి ఆయన స్టేట్మెంట్ చూస్తే ఎంత సిల్లీగా ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కాకుండా పిట్టల దొర ఎలా మాట్లాడతారో తెలుసు కదా మనకి, పిట్టల దొర కామెడీ అంటాం కదా, సేమ్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే అదే అర్థమవుతుంది. సింగపూర్ వాళ్ళంటే చెత్త ఎత్తేసేవాళ్ళంటే పొద్దున్నేకి ఇక్కడ ఒకటి కూడా ఒక చెత్త కూడా కనపడేది కాదు, దాన్ని చూసి నేను హైదరాబాద్లో ఇంప్లిమెంట్ చేశా. మరి ఇప్పుడు విజయవాడలో చెత్త అంతా అట్లానే ఉందిగా, టన్నులు టన్నులు చెత్త పేరుకుపోయింది కదా, మరి ఎత్తేయండి వచ్చి, ఎందుకు ఎత్తేయలేదు? ఎక్కడ ఏమి వెళ్ళినా క్రెడిట్ మొత్తం ఈయనే తీసుకొని వస్తున్నాడు. సింగపూర్లో ఎంత ఇంత ఇన్ని వేల మంది తెలుగు ప్రజలు ఉన్నారంటే తెలుగుదేశం కారణం అంట, చంద్రబాబు నాయుడు గారు కారణం అంట. ఏం అసలు నాకు మీకు మైండ్ ఏమన్నా దొబ్బిందా? అమెరికా వెళ్తే అమెరికాలో తెలుగు వాళ్ళు ఉన్నారంటే చంద్రబాబే కారణం, మలేషియా వెళ్తే మలేషియాలో తెలుగు వాళ్ళు ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారి కారణం, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారి కారణం, అసలు ఈ ప్రజలు అన్నం తింటున్నా చంద్రబాబు నాయుడు గారి కారణం, లేదంటే అసలు మనుషులు బతకలేరు, మనుషులు బతుకుతున్నారంటే చంద్రబాబు నాయుడు కారణం, తెలుగుదేశమే కారణం. సిగ్గుండాలి చెప్పుకోవడానికి కనీసం. ఏపీలో quantum valley, green hydrogen valley, ఎత్తిపోతల valley, నిరంతరం నీళ్ళెత్తే వ్యాలీ, ఆల్రెడీ లోయే కదా, ఇంకా పెద్ద వ్యాలీలు ఏముంది, ఆల్రెడీ చూ కనపడుతుంది కదా లోయలో. ఎంత దారుణం. రోల్స్ రాయిస్ ఎంప్లాయీ అంట, మరి ఏమైంది, ఎంప్లాయీ లాగానే కనపట్టలేదు, సో మనకు తెలియదు కాబట్టి మనం అనుకోండి. Rolls Royce senior I T program మేనేజర్గా పనిచేస్తుందంట. సో అందులో రోల్స్ రాయిస్ ఉద్యోగం వేశారా, రోల్స్ రాయిస్ కంపెనీని ఏపీకి వచ్చేలా కృషి చేస్తానన్న, రోల్స్ రాయిస్లో ఒక ఎంప్లాయీ కంపెనీ మొత్తాన్ని ఏపీ తీసుకొని వచ్చేలా కృషి చేస్తానన్న చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ చెప్తే ఇలా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిరోజు వీళ్ళు చేస్తున్నటువంటి పబ్లిసిటీ తప్ప వేరేది ఏం లేదు. రాష్ట్రాన్ని మాత్రం సర్వ నాశనం చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర బ్రాండ్ని పూర్తిగా పదమూడు నెలల కాలంలో ఘోరాతి ఘోరంగా దెబ్బతీశాడనేది క్లియర్గా కనపడతా ఉంది. పీ ఫోర్ అనేటటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొని వచ్చేస్తున్నాం. అంటే పేదలందరినీ ప్రభుత్వం గాలికి వదిలేసి ఏదో కొంతమందికి మిమ్మల్ని అప్పచెబుతున్నాం, వాళ్ళే మిమ్మల్ని మీకు తిండి పెడతారు, లేకపోతే వాళ్ళే మిమ్మల్ని చదివిస్తారు, లేదంటే వాళ్ళే వాళ్ళే మిమ్మల్ని చూస్తారని చెప్పి వాళ్ళకి అప్పచెప్పేస్తే వాళ్ళు ఏదో ఒకసారి రెండు సార్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పారని ఒక ఐదు వందలు వెయ్యో సహాయం చేస్తే ఇంక అంతటితో పేదరికం అంతా పోయిద్దంట. ఇది చంద్రబాబు నాయుడు గారు కొత్త కాన్సెప్ట్, వింత విచిత్రమైనటువంటి చెత్త కాన్సెప్ట్ అనమాట. చెత్త, మామూలు చెత్త కాన్సెప్ట్ కాదు. దానిలో భాగంగా మీరు చూస్తే టీచర్లకు కూడా టార్గెట్ అనమాట. మార్గదర్శకులుగా టీచర్ల హెచ్ఎంలు ఏదైతే ఎస్సీఏలు అంటే స్కూల్ అసిస్టెంట్లు మార్గదర్శకులుగా నమోదు చేయాలని చెప్పి ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఏలూరు డిఈఓ ఆదేశాలు, మండిపడుతున్న ఉపాధ్యాయులు తమనే దత్తత తీసుకోవాలని ఆక్రోశం. అంటే పేదల్ని ఏదైతే హెడ్ మాస్టర్ అంటే ఒక ఐదు కుటుంబాలను దత్తత తీసుకోవాలంట హెడ్ మాస్టర్ గారు. అలానే ఒక్కొక్క ఉపాధ్యాయుడు రెండు కుటుంబాలను దత్తత తీసుకోవాలంట. అంటే వాళ్ళకి సంబంధించిన మొత్తం వాళ్ళకి వాళ్ళకి ఏం కావాలన్నా వీళ్ళే చూడాలి. వాళ్ళ కుటుంబం ఆర్థికంగా పైకి రావాలంటే వ్యాపారాలు చేసుకోవాలన్నా, చిన్న చిన్న షాపులు పెట్టాలన్నా, వాళ్ళని చదివించాలన్నా, వాళ్ళకి ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చినా ఆ కుటుంబాన్ని మొత్తాన్ని ఐదు కుటుంబాలను హెడ్ మాస్టర్ చూడాలంటే రెండు కుటుంబాలను టీచర్ చూడాలంట ఒక ఉపాధ్యాయుడు. చంద్రబాబు నాయుడు గారికి అసలు ఏం చేస్తున్నారో అసలు ఏమన్నా అర్థమవుతుందా మీకు? టీచర్ల పరిస్థితి దయనీయంగా ఉంది, ఉపాధ్యాయుల పరిస్థితి వాళ్ళకి నెల నెల చక్కగా శాలరీలు అందట్లేదు. వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంటే వాళ్ళని దత్తత తీసుకోవాలంట. ప్రభుత్వం దేనికి ఉంది అంటే మీరు ప్రభుత్వం చెబుతున్నా మేము పే పేదలను ఆదుకోలేము అని చెప్పి డైరెక్ట్గా ప్రభుత్వం చెబుతున్నట్టే కదా దానికి అర్థం. అంటే ముందు మీరు రాజీనామా చేయాలి, నైతిక బాధ్యత తీసుకొని సిగ్గు లేకుండా ఇంకా మీరు పరిపాలిస్తున్నందుకు రాజీనామా చేయాలి. ప్రజలందరినీ మోసం చేసి ఓ రోజేం పీ ఫోర్కి ఆడబిడ్డని ఇది అంటావు, ఓ రోజేం పీ ఫోర్తో పేదలందరినీ ఏదైతే ధని ధనికులను చేశానంటావు, మార్గదర్శకులను పేర్లు పెడతావు, అయా మార్గదర్శి నా మార్గదర్శికి పబ్లిసిటీ ఇస్తావు, ఆ మార్గదర్శి చిట్ ఫండ్కి అని మార్గదర్శి ఫైనాన్స్కి. అసలు ఈ రాష్ట్రంలో ఎంత దారుణం, ఏ రాష్ట్రంలో కూడా ఇంత దారుణం ఉండదు. పీ ఫోర్ పేరుతో చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తూ ఉన్నాడు, పేదలందరినీ మరొకసారి నట్టేట ముంచుతూ ఉన్నాడు. సో ఎంత దారుణమైనటువంటి పరిస్థితుందో ఒకసారి చెక్ చూడండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ఉంటే విద్యాశాఖ భ్రష్టు పట్టక బాగుపడిద్దా? చదువు కొనుక్కున్నటువంటి నారా లోకేష్ మంత్రి అయితే చదువుకునేటటువంటి విద్యార్థులకి అష్ట కష్టాలు తప్పక ఏమవుతాయి? కష్టాలే ఉంటాయి కదా. ఇది చూడండి, రిజర్వేషన్ల గల్లంతు, ఈఏపీ సెట్ వెబ్ కౌన్సిలింగ్ అస్తవ్యస్తం, ఆంధ్రజ్యోతి రాసింది. భారీగా నష్టపోయిన రిజర్వేషన్ విద్యార్థులు, జనరల్ కోటాలో రిజర్వ్ అభ్యర్థులకు నో ఎంట్రీ, మెరిట్ విద్యార్థులకు పది నుంచి ఇరవై పర్సెంట్ మందికి జనరల్, మేల్ ఫిమేల్ కటాఫ్లో కనిపించని వ్యత్యాసం, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను ఇదే పరిస్థితి. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ సెట్కు సంబంధించిన చేపట్టిన వెబ్ కౌన్సిలింగ్ వేలాది మంది విద్యార్థుల తలరాతలు మార్చేస్తుంది. ఈఏపీ సెట్లో సీట్ల కేటాయింపు నిమిత్తం చేపట్టిన వెబ్ కౌన్సిలింగ్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ గల్లంతైంది. తాజాగా జరిగిన తొలి విడత వెబ్ కౌన్సిలింగ్లో అనేక లోపాలు బయటపడ్డాయి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ విషయంలో కొంతమంది అధికారులు నిర్లక్ష్యం రిజర్వేషన్ వర్తించే విద్యార్థులకు శాపంగా మారింది. తొలి విడత కౌన్సిలింగ్లో విడుదలైన సీట్ అలాట్మెంట్ జాబితాలో జనరల్ కోటా అర్థం మారిపోయింది. జనరల్ కోటా సీట్లు మొత్తం బాలర్కే కేటాయించారు.
జనరల్ అంటే పురుష స్త్రీ అన్న వ్యత్యాసం లేకుండా ఎవరినైనా మెరిట్ ఆధారంగా కేటాయించాలి. కానీ జనరల్ కోటా సీట్లు ఎనభై శాతం సీట్లు బాలురకే కేటాయించారు. పురుషుల కోటాలో లాస్ట్ కట్ ఆఫ్ ర్యాంక్ వచ్చిన అభ్యర్థి కంటే మెరుగైన ర్యాంకులో వచ్చిన ఎనభై శాతం మంది విద్యార్థులకు జనరల్ కోటాలో తీసుకోకుండా వారిని బాలికల కోటాలో సీట్లు ఇచ్చారు. ఫలితంగా వేల మంది విద్యార్థులకి అన్యాయం జరిగింది. సామాజిక రిజర్వేషన్లో కూడా అలానే జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లో కూడా సేమ్ ఇదే విధంగా చేశారు. వర్టికల్ రిజర్వేషన్ అబాసు పాలు క్లియర్గా వెళ్ళింది. ప్రస్తుతంలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉంది. పదో తరగతి పేపర్లు లీక్ అవుతాయి, పదో తరగతి పరీక్ష పేపర్లు సరిగ్గా దిద్దరు, బీఈడీ పేపర్లు లీక్ అవుతాయి. పిల్లలకి అమ్మ ఒడి ఇవ్వాల, మొట్ట అదే తల్లికి వందనం మొట్టమొదటి ఏడాది ఇవ్వాల, రెండో ఏడాది పదిహేను వేల ప్లేస్లో పదమూడు అన్నారు. అది కూడా కొంతమందికి ఆ పదమూడులో కూడా కొంతమందికి పదమూడు పడ్డాయి, కొంతమందికి పది, కొంతమందికి ఎనిమిది, కొంతమందికి తొమ్మిది వేలు. సో ఏందో అసలు ప్రభుత్వం ఏందో, ఏం చేస్తుందో, ఎంత దారుణంగా ఉందో పరిస్థితి ఒకసారి చూడండి. ఉపాధిలో దోచేశారు, కరోనా సొమ్ము పక్కదారి, రెండు కలిపి హెడ్డింగ్ పెట్టి రాశారు. ఏందయ్యా ఉపాధిలో కానీ లోపలికి వెళ్తే అనుమతి లేకపోయినా ఇష్టారీతిన జగనన్న కాలనీలో చదును పనులు చేపట్టారంట. మరి జగనన్న కాలనీలు అంటే జనాలు ఉండేయగా, అంటే అవి చదును చేయకూడదు, అదంట దోచేసినట్టంట. ఇలా భూత వార్త ఎట్లా ఉంటుంది చూడండి. పట్టు పరిశ్రమల షెడ్లు పరిమితికి మించి పంచాయతీ భవనాల నిర్మాణాలతో నిబంధనలు తొంగలో దొక్కారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా నిర్మించుకునేది భవనాలు, పంచాయతీ భవనాలు నిర్మిస్తే తొంగలో దొక్కినట్టంట. గతంలో గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించడంలో సచివాలయాల భవనాల కోసం పంచాయతీ భవనాలు పెట్టి మళ్ళీ మంజూరు చేశారు. కట్టారు కదా బిల్డింగులు, కడితే కూడా తప్పంట, దోచేశారంట. అది ఇలా కరోనాలో చూడండి మరి ఎంత దారుణంగా రాస్తారో, వాళ్ళే రాస్తే వార్తల్లో దొరికిపోతారు. కోవిడ్ రెండో దశలో కేంద్రం టెస్టింగ్ కిట్స్, రోగులకు అవసరమైన మందులు, ఇతర అవసరాల నిమిత్తం మూడు వందల కోట్లు పైగా కేటాయించింది. దీనిలో కేంద్ర వాటా రెండు వందల ఎనిమిది కోట్లు. ఈ మొత్తాన్ని రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో విడుదల చేసింది. దీనికి మ్యాచింగ్ గ్రాంట్ కింద రాష్ట్ర ప్రభుత్వం మరో నూట ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించాల్సి ఉంది. కేంద్రం నుంచి నిధులు వస్తేనే కోవిడ్ అవసరాలు ఖర్చు చేయడం, లేదంటే లేదు అన్నట్టుగా వ్యవహరించింది. కోవిడ్ని కంట్రోల్ చేద్దామని ఆలోచన చేయలేదు. ఈ నిర్లక్ష్యమే రోగులు ప్రాణాలు పోయేలా చేసిందంట. ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టారు కోవిడ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం సంబంధం లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది డబ్బులు. టెస్టింగు, ట్రేసింగు, ట్రీట్మెంటు, కరోనాని కూడా ఆరోగ్యశ్రీలో చేర్చడం. కరోనాలో ఈ దేశంలో బెస్ట్ ప్రభుత్వం, కరోనాని కంట్రోల్ చేసినటువంటి బెస్ట్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కేంద్రం కితాబు ఇచ్చింది. మీరు కూడా ఆంధ్రప్రదేశ్ని చూసి ఆ విధంగా టెస్టులు చేయండి అని చెప్పి, అప్పుడు టెస్టులు చేస్తుంటే కేసులు పెరుగుతున్నాయని గగ్గోలు చేశారు. అమ్మో ఇన్ని కేసులు ఉన్నాయా కరోనా, అన్ని కేసులు ఉన్నాయని. మీరందరూ బాగానే ఉన్నారు మళ్ళీ. ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాస్తాడనమాట, రోగులు ప్రాణాలు తీస్తుందంట. ఎవరు ఎలా చనిపోయినా కూడా జగన్ గారే కారణం. చెప్పండి, మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, మీ ఇంట్లో ప్రాబ్లం వచ్చినా జగన్ గారే కారణం. మీ వార్తలు అలానే ఉంటాయి కదా. ఎవరన్నా కిడ్నీ సమస్య వచ్చి చనిపోయినా మందు తాగి చనిపోయాడు జగన్ గారు మందు వల్ల అని ప్రచారం చేస్తారు. కోవిడ్లో చనిపోతే జగన్ గారు చంపేశారంట. ఏడన్నా రోడ్డు ప్రమాదం అయితే జగన్ గారే రోడ్డు జగన్ వారి రోడ్డు ప్రమాదం అయిందంట, ఆయనే డ్రైవింగ్ చేసి చంపేశాడని చెప్పండి. లేకపోతే మీ మీ బతుకులు అలానే ఉంటాయి కదా. రాసి ఇక్కడే దొరికిపోయారు చూడండి. ఇక్కడేంటి, కోవిడ్ని కంట్రోల్ చేద్దామని ఆలోచనే చేయలేదు.
ఏదైతే కేంద్రం ఇచ్చినటువంటి టెస్టింగ్ కిట్లు రోగులకు అవసరమైనటువంటి రెండో దశలో కేంద్రం టెస్టింగ్ కిట్స్, రోగులకు అవసరమైన మందులు, ఇతర అవసరాల కోసం మూడు వందల కోట్లు ఇచ్చింది. దాన్ని కానీ అవన్నీ తేలేదు, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదని రాశారు కదా. ఇక్కడే చూడండి మళ్ళీ, కోవిడ్ సమయంలో ప్రభుత్వానికి మందులు, సర్జికల్ ఐటమ్స్, టెస్టింగ్ కిట్స్ సరఫరా చేసిన సప్లయర్స్ గుల్లైపోయారు. అంటే వాళ్ళు సప్లై చేశారనే కదా. ఆ ప్రభుత్వం బిల్లులు లేటుకి ఇస్తుంది, ఇచ్చేసింది ఆల్మోస్ట్, కానీ ఇవ్వలేదని మీరు రాస్తారు. కరోనా సమయంలో అప్పుడు జగన్ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా మందులు, కిట్స్, మాస్కులు, పీపీఏ కిట్లు కొనుగోలు చేసింది. ఇప్పుడే కదరా బాబు కొనుగోలు చేయలేదని రాసావు, ఇప్పుడే ఇష్టారీతిగా కొనుగోలు చేసిందంటావు. అరే చూసుకోబల్లా, కనీసం దిమాక్ ఉందా? దేడి దిమాక్ కళ్ళ రాస్తే ఇంతే ఉంటుంది. ఇప్పుడు ఏం రాశాడు చూడండి, ఇవన్నీ ఇస్తే అంటే వాళ్ళేదంట కేంద్రం కోవిడ్ కంట్రోల్ చేద్దామని ఆలోచనే లేదంట, కేంద్రం నుంచి నిధులు వస్తే కోవిడ్ అవసరాలు ఖర్చు చేయడం చేయడం లేదంటే లేదన్నట్టుగా వ్యవహరించిందంట. కానీ ఇక్కడ చూడండి మళ్ళీ ఇష్టానురీతిగా జగన్ ప్రభుత్వం మందులు కొందంట, కోవిడ్లో కిట్స్ కొన్నారంట, మాస్కులు కొన్నారంట, పీపీఈ కిట్లు కొనుగోలు చేస్తుందంట ఇష్టానురీతిగా. ఇక్కడ వార్తకి అక్కడ వార్తకి ఎంత దారుణంగా రాస్తారు చూడండి. పైన హెడ్డింగ్ ఒకటి, లోపలికి వెళ్తే మళ్ళీ వాళ్ళే దొరికిపోతా రాస్తారు. బంగారు కుటుంబాలకు ఇది మీ మార్గదర్శనం. ఇరవై నాలుగు శాఖలకు ప్రభుత్వం బాధ్యతలు పీ ఫోర్ భాగంగా ఇరవై నాలుగు శాఖలంట ఇక్కడ ఎవరైతే దత్తత తీసుకొని వీళ్ళు వాళ్ళకి చేయాలంట. పౌర సరఫరాల శాఖ తమ పరిధిలో డీలర్లు, పెట్రోల్ బంకులు, గ్యాస్ ఏజెన్సీలు, రైస్ మిల్లర్లు, ధాన్యం వ్యాపారుల ద్వారా బంగారు కుటుంబాల కింద ఎంపికైన దినసరి కార్మికులు, వ్యవసాయ కూలీల జీవనోపాధి మెరుగుపడేలా చూడాలి. పాఠశాలలో ఇంటర్మీడియట్ ఉన్నత ఇంటర్మీడియట్ ఉన్నత కళాశాల, సాంకేతిక విద్యాశాఖలు అంటే ఉపాధ్యాయులు, ఫ్యాకల్టీ వీళ్ళందరూ దత్తత తీసుకోవాలంట ప్రజల్ని. మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళు తీసుకోవాలంట. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న డాక్టర్లు, స్టాఫ్ నర్సులు వీళ్ళందరూ పేద రోగులు వాళ్ళ కుటుంబాలని దత్తత తీసుకోవాలి. కార్మిక శాఖలో ఉండేవాళ్ళు అంటే మొత్తం ఈ రెస్టారెంట్లు నడుపుతున్న వాళ్ళు ఎవరో ఒకరు దత్తత తీసుకోవాలంట. ఇరవై నాలుగు శాఖలకు బాధ్యతలు అప్పచెప్పిందంట ప్రభుత్వం. పూర్తిగా పేదలని గాలి కొదిలేసి ఇదిగో పలానా వాళ్ళకి దత్తత ఇచ్చేసాం మీరు చూసేసుకోండి, లేదంటే వాళ్ళ మీద టార్గెట్ టార్గెటెడ్గా ఇదిగో మీరు ఎంతమందిని దత్తత తీసుకోవాలి, టీచర్ అయితే రెండు కుటుంబాలని, హెడ్ మాస్టర్ అయితే ఐదు కుటుంబాలని, అక్కడ ఉన్నటువంటి రైస్ రైస్ డీలర్లు అయితే రైస్ మిల్లర్లు అయితే వాళ్ళు ఒక ఐదారు కుటుంబాలని. ఏంది ఇది? ఎక్కడన్నా పాజిబుల్ అయ్యేటటువంటి అంశం చంద్రబాబు నాయుడు గారు? వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు, మీరు బలవంతంగా వాళ్ళని తీసుకోండి అని చెప్పి వాళ్ళ మీద రుద్దితే ఓ రోజు వెయ్యి రూపాయలు ఐదు వందలు సాయం చేస్తారు, తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఏ విధంగా చూడండి ఒకసారి, ఏ విధంగా పేదలని ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. ఇలాంటి చేతులు ఎత్తేసిన ప్రభుత్వాన్ని మనం కూడా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటటువంటిగా ఖచ్చితంగా మనం భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా తీర్పు ఇవ్వాలి.